రామాయణ పారాయణం యాభై తొమ్మిదో భాగం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయ నమః. మనం యాభై ఎనిమిదో భాగంలో హనుమంతుడు సముద్ర లంఘనం చెప్పుకున్నాం. తర్వాత పోయిన వారం నుంచి ఆధ్యాత్మిక రామాయణం కూడా మనం కొంచెం చదువుతున్నాం. ఆధ్యాత్మ రామాయణంలోనూ వాల్మీకి రామాయణానికి ఉన్న చిన్న తేడా మనం ఇంతకుముందే అనుకున్నాం. ఆధ్యాత్మిక రామాయణం అన్నది బ్రహ్మాండ పురాణంలో ఉంది, తర్వాత వ్యాసుడు రాశారు. పరమశివుడు పార్వతీ మాతకి చెప్పినట్టుగా ఆధ్యాత్మిక రామాయణం రాశారు. ఈ వాల్మీకి రామాయణం అందరికి తెలిసిందే. కానీ మరి రెండు చదువుతుంది, రెండింటిలో తేడా కూడా మనం లా లాస్ట్ టైం ప్రస్తావించాం. ఏంటంటే అది రాముడు నేను భగవంతుడు అని వాల్మీకి రామాయణంలో ఎక్కడ చెప్పలేదు. మునులు వాళ్ళు చెప్తూ చెప్పుండొచ్చు, కానీ తనంతట తను ఎప్పుడు చెప్పలేదు. కానీ ఆధ్యాత్మిక రామాయణంలో పార్వతీమాత అడిగిన ప్రశ్నకి జవాబుగా రా పరశు మన పరమేశ్వరుడు ఏం చెప్తారంటే, ఆయన పరంధాముడు, రాముడు ఆత్మారాముడు, ఆయనకి అన్ని విషయాలు తెలుసు, కానీ బయటకు ఎప్పుడు చెప్పేవాడు కాదని చెప్పారు. సో అందులో సీతామాత కూడా ఆ జరుగుతున్న నాటకం తెలుసని దానికి ఒక చిన్న కథ ఏం చెప్పారంటే, పార్వతీమాత రాముడు సీతమ్మవారిని వెతుకుతున్నప్పుడు అరణ్యంలో ఉన్నప్పుడు ఆవిడ ఇంత ప్రతి క్షణం ధ్యానం చేసే తన పతి అంటే పరమేశ్వరుడు ఆ రామరామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని అని రోజు మరి ధ్యానం చేస్తున్నారు కదా, మరి ఈయనే పతే పరమేశ్వరుడు భగవంతుడు, మరి ఆయన ధ్యానించేవాడు ఎంత గొప్పవాడు ఉంటాడని చెప్పి చూస్తే ఆయనేమో భార్య వియోగంలో విలపిస్తున్నాడు అని చెప్పి అనుకుని వెళ్ళి ఆ చెట్టు వెనకాల సీతామ్మవారిలాగా ఆ రూపంలో కనిపించి నాథ అని అని అనకుండా నేను ఇక్కడే ఉన్నాను అని చెబుతుంది. అనేటప్పటికీ రాముడు, అమ్మా మాతా, నువ్వు కూడా ఈ నాటకంలో పాత్రధారణ చేద్దాం అనుకుంటున్నావా అని అంటాడు రాముడు. అప్పుడు వెంటనే ఆవిడ సిగ్గుపడి, నేను మిమ్మల్ని పరీక్షించడం అన్నది సరైన పని కాదు, పరమేశ్వరుడు ముందే చెప్పాడని చెప్పి వచ్చేస్తుంది. ఇది పుక్కిటి పురాణాలు అవ్వచ్చు, కథ అవ్వచ్చు, అయినా కానీ ఇందులో విషయం ఏంటంటే రాముడికి ఆయన భగవంతుడికి తెలుసు, కానీ ఎప్పుడు చెప్పలేదన్న విషయం.
మనం మళ్ళీ రామాయణ పారాయణ యాభై తొమ్మిది భాగానికి వస్తే, హనుమంతుడు వాయుదేవుడి అంశతో జన్మించాడు. తర్వాత చాలామంది ఏమంటారంటే హనుమంతుడు కూడా పరమేశ్వరుడి తేజస్సుతో వచ్చాడు అని చెప్పి చెప్తారు. ఆయన సేవ చేయడానికి, రాముడికి సేవ చేయడానికి వచ్చాడని చెప్పి అంటారు. అది తులసిదాసు ఆయన రామచరిత మానసులో రాశారు. సరే, ఇప్పుడు మనం సముద్ర లంఘనం చేసి ఆయన హనుమంతుడు లం లంకా ప్రవేశం చేయడం అవి మనం వాళ్ళ మనం ముచ్చట చూద్దాం. ససాగర మనాదృశ్యం అతిక్రమ్య మహాబల త్రికూట శిఖరే లంకాం స్థితాం స్వస్థో దదర్శ. ఆ మహాబలశాలి అయిన హనుమంతుడు ఆ సాగరాన్ని అంటే సముద్రాన్ని దాటి అవలీలగా దాటేట ఆయన. ఆ త్రిసు త్రికూట పర్వతం అనే శిఖరమై ఉన్న లంకానగరం, లంకానగరం త్రి ఒక పర్వతం మీద ఉందట. దాన్నే గిరిదుర్గం అంటారు. అంటే ఆ కోట అన్నది ఎప్పుడైతే కొండ మీద ఉంటుందో కింద నుంచి వాళ్ళు వెళ్ళి ఆ కోటను ముట్టడించాలి, అది చాలా కష్టం. అందుకని జలదుర్గము, వనదుర్గము, గిరిదుర్గము అంటారు. సో జలదుర్గం అంటే చుట్టూ అగర్త ఉండి నీళ్లుండి ఉంటాయి. వనదుర్గం అంటే చుట్టూ అరణ్యాలు ఉంటాయి. సో అందువల్ల ఇవన్నీ ఆ కోటకు రక్షణ అనమాట. గిరిదుర్గం అన్నిటికంటే కష్టం. సో ఇప్పుడు ఆ త్రికూట పర్వతం మీద ఉన్న దీనికి వెళ్ళేట ఆయన ఆయన యోజనాం శతాం శ్రీమాన్ తీర్థ అత్యుత్తమ విక్రమ. ఆయన ఈ నూరు యోజనాలను సముద్రం లంఘి లంఘించినా కూడా ఆయనకి అలసట అన్నది ఏమాత్రం లేదట. ఆయన నేను వందల కొలకి యోజనాలను దూరంగా నేను నేను దాటగలను, నాకు సాగరం లెక్క అని అనుకున్నట్టు ఆయన. తర్వాత ఆడికి వెళ్ళిన తర్వాత ఆయనకి ఆయన బలవాన్ బుద్ధిమాన్ అన్నారు కదా, ఆయన ఇప్పుడు ఈ పగలు వెళ్లకుండా మనం రాత్రి వెళ్తే మంచిది, మన ఎవరు గుర్తించరు, వాళ్ళు గుర్తిస్తే మళ్ళీ వాళ్ళతో యుద్ధం చేసి మళ్ళీ ఏదో పెద్ద ఇది అవ్వడం ఎందుకు అనవసరంగాను, జన్మాష్టం అది అని చెప్పి ఆయన అనుకున్నట్ట. ఈ లోపున సాయంకాలం వరకు ఆయన ఎదురు చూస్తుంటే ఆయన కనిపించట, నేను వచ్చాను, చాతుర్నామేవ హి గతి వానరాణం మహాత్మానం వాలిపుత్రస్య నీలస్య మమ రాజ్యస్య ధీమతః. నేను అంగదుడు, నీలుడు, ధీశాలైన సుగ్రీవుడు, ఇలాంటి ఇలాంటి వాళ్ళు నలుగురు ఐదుగురే మరి రా వానరులు ఇక్కడ వరకు రా రాగలరు, మిగతా వాళ్ళు ఎలా వస్తారా అని ఒక విచారం వచ్చింది మనకి. రెండోది ఏమనిపించింట, వారిని ఈ రాక్షసులు మాయా ప్రకృతి ఉన్న వాళ్ళు, వాళ్ళని మరి మనం మేము జయించగలమా అని ఒక ఒక అనుమానం వచ్చింది అతనికి. సరే, మనం వీళ్ళతో మనం అనవసరంగా ఘర్షణ పడ్డం ఎందుకు, ఒక సూక్ష్మ రూపం ధరి ధరించి వెళ్ళడం బెటరు అని చెప్పుకుని లక్షాలక్షేణ రూపేణ రాత్రౌ లంకాపురీమయ ప్రవేష్టం ప్రాప్తకాలం మే హృ కృత్యం సాధయితం మహత్. ఈ మహాకార్యం సాధించడానికి నేను ఎవరికి కనపడని సూక్ష్మ రూపాన్ని ధరిస్తాను. తర్వాత ఆ విధంగా లంకాపురానికి ప్రవహించడానికి నాకు పెద్ద ఇది ఉండదు, డిఫికల్టీ ఉండదు అనుకున్నట్ట. ఇది ఇలా జరుగుతుంటే ఆ లంకాకి కాపాడే ఒక లంకిణి అని ఒక రాక్షసి ఉందట. ఆ రాక్షసి నెమ్మదిగా ఈయన వెళ్తుంటే అడ్డపడిందిట. అడ్డపడి నువ్వు ఎలాగ వెళ్తున్నావు, నన్ను ఎవరు జయించలేరు అన్న అన్న దాంతో ఆవిడ అడ్డపడేటప్పటికీ ఆవిడ అడిగిందట, కశ్యం కేన చ కార్యేణ ఇహ ప్రాప్తో వనాలయ కథయస్వే యత్తత్వం యావత్ ప్రాణాధరంతితే. ఓ వనరా, నువ్వెవరు, ఇక్కడ నీకు వచ్చి నీకు వచ్చిన పని ఏమిటి ఇక్కడ, నా చేతిలో నేను ప్రాణాలు పోకముందే యథార్థం చెప్పు అన్నట్టు. అప్పుడు ఆయన అన్నట్ట, అహం రాక్షస రావణస్య మహాత్మన, నేనేమో ఆమె చెప్తుంది ఇంకాను, నేను మహాత్ముడను, రాక్షస రాజాకు రావణుని ఆజ్ఞానువర్తిని, ఈ నగరాన్ని రక్షిస్తున్నాను, నన్ను ఎవరు ఎదిరించి ఎవరు వెళ్ళరా అని చెప్తుంది. అంటే అప్పుడు ఆయన హనుమంతుడు వెంటనే నేను ఆయన ముందు ఆయన బుద్ధిమంతుడు కాబట్టి ఒక చిన్న విషయం చెప్పాట. ఏమన్నట్ట, నేను ఈ నగరాన్ని చూడడానికి వచ్చాను, నేను నేను వారానుడిని చూసి వెళ్ళిపోతాను అన్నట్ట. అనేటప్పటికీ ఆ లంకిని గ్రహించింది, నువ్వు అంత చూడడానికి వచ్చినవాడు అయితే ఈ ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, ఈ సముద్రం దాటి వచ్చినట్టు కనిపిస్తుంది, నువ్వు నువ్వు మామూలు వాడి కాదు అని చెప్పి తన చేత్తో అరిచేత్తో గట్టిగా కొట్టింది. ఎందుకంటే సూక్ష్మ రూపంలో ఉన్నాడు కదా హనుమంతుడు, ఆ హనుమంతుడి యొక్క బలాన్ని తను తక్కువ అంచనా వేసింది. వెంటనే స్త్రీ అని తన భావించి తన కోపాన్ని పూర్తిగా చూపించకుండా అతను ముష్టిఘాతాలతో ఆవిడని కొట్టాట. ఉండేటప్పటికీ ఆ ముష్టిఘాతాలకి చాలా భయపడిపోయి, నువ్వు ఇంత చిన్నగా ఉన్నా ఎలాగా చేస్తున్నావు అని చెప్పి, నిర్జీతాహం త్వయా వీర విక్రమేణ మహాబలహ, నువ్వు చాలా వీరుడివి, పూర్వం నాకు బ్రహ్మదేవుడు ఒక వరం ఇచ్చాడు, అదేమనగా నిన్ను నువ్వు లంకా నగరాన్ని నువ్వు కాపాడ్డాను కానీ నీకు నా వరం వల్ల ఎవరు నిన్ను జయించలేరు, కానీ ఒక వానరుడు వచ్చి నిన్ను ఎప్పుడైతే నిన్ను ఎదిరిస్తాడో అప్పుడు లంకాపురికి పతనం ఆరంభమైందని కనుక్కో అంటాడు. అందువల్ల బ్రహ్మ మాట పలికిన మాటలు సత్యమై తీరుతాయి. సో అందువల్ల నువ్వు ఈ రాక్షసుడైన ఈ రావణుడుకు సీతామినిత్తంగా ఒక వినాశన కాలం ఇచ్చింది, నువ్వు అన్ని చోట్ల వెతుకు అని ఒక చిన్న హింట్ ఇచ్చిందిట. ఆ భవనాలే కాకుండా వనాలు కూడా వెతుకు అని చెప్పిందిట. అది మనకు తర్వాత కథలో ఉపయోగిస్తుంది. రావణుడేమో ఆ లంకలో ప్రవేశించాట. ఆ లంక ఎలా ఉంది? చాలా ఆకాశానికి అంటే గృహాలతో ఉందిట. ఆ ఒక్కొక్క గృహాన్ని ఆయన పలకరించి వెళ్తుంటే ఒక్కొక్క ఇంట్లోంచి మధురమైన సంగీతం వినిపిస్తుందిట. ఒక్కొక్క ఇంట్లో స్త్రీల వడ్డాణాలు, గజ్జెలు, కాలియందులు వినిపిస్తున్నాయట. అలాగా ఆ తర్వాత ఒక్కొక్క ఇంట్లో వేదాధ్యయనమైన చేస్తున్న రావణులు కనిపించారట. తర్వాత పెక్కుమంది గూఢచారులు రోడ్ల మీద తిరుగుతున్నారట. తర్వాత ఇవన్నీ ఇలా చూస్తుంటే బంగారు సతదా తద్గృహం దృష్టా మహాహాటక తోరణం రాక్షసేంద్ర విఖ్యాతం అద్రిమూర్తి ప్రతిష్ఠితం. ఒక బంగారు సింహద్వారాలు గల రావణ ప్రా ప్రాసాదం అంటే భవనానికి ఆయన చూశాట. రావణ ప్రాసాదంలో ఆయన సీతని వెతుకుతాడు. అక్కడ ఆయన కనిపించింది సీత, చాలా దుఃఖం పొందేట. తర్వాత అనిపించింది నాకు, ఈ భవనాల్లోనూ వాటిలోనూ వెతుకుతున్నాం మనం, మనకి రా ఇంకెక్కడైనా కనిపిస్తాడా అన్నట్టు. అలా అలా అనుకుంటూ అనుకుంటూ చూస్తే అక్కడ పుష్పక విమానం కనిపించిందట. ఆ రావణ భవనం పుష్పక విమానం చూసి ఆ పుష్పక విమానం ఎంత గొప్పగా ఉందో చెప్తున్నాడు. తతో ద దదర్శో చిత్రం మేఘరూపం మనోహరం కంచన చారు రూపం రక్షోదిస్వత్వ బలామరూపం గృహోత్తమం భూప్రతి రూపరూపం. ఆ వాయుసుతుడైన హనుమంతుడు పుష్ప విమానం చూశాట. అది మేఘాలలో మహోన్నతంగా ఉందిట, విశాలంగా ఉందిట, బంగారంలాగా కళ్ళకు మిరు మిరుమిట్లు కనిపిస్తుందట. అది చూసి ఆ రాజహంసలతో మోయబడుతున్న చిత్రాలు అందులో ఉన్నాయట. అవన్నీ చూసి చాలా ఆశ్చర్యం చెందట. అది అందులో ఒక విచిత్రమైన ఒకటి ఉందిట. ఏంటిది? ఆ భవనంలో లక్ష్మీదేవి తన మనోహర హస్తాలతో పద్మాలు ధరించి పద్మ శిరస్సును సరస్సున ఉన్నట్టుగా ఉందిట. ఆమెకు ఇరువైపులా తొండాలు ఉన్న ఏనుగులు రూపొందిస్తున్నాయట. మనం చాలా చోట్ల మనం లక్ష్మీదేవికి చూస్తూనే ఉంటాం. ఆవిడ తామర పువ్వులో ఉన్నట్టుగాను రెండు వైపుల నుంచి రెండు ఏనుగులు ఆ తామర పువ్వులు ఇస్తున్నట్టుగాను మనం అది వాల్మీకి రామాయణంలో పుష్పక విమానంలో ఉన్న చిత్రం అది. నేజచ్చు మా వస్తు గజాసు హస్త్వా సకేసరా ఉత్పల పత్రహస్త బభూవ దేవి చకృత సుహస్త లక్ష్మి తథా పద్మిని పద్మహస్త. ఇది మొట్టమొదటి మనం చాలా విశేషమైన మాట విన్నాం. మనం ఎప్పుడు ఆ లక్ష్మీదేవిని ఇటుపక్క రెండు ఇరుపక్కల ఆ ఏనుగులు అలాగా సేవిస్తున్న మనం చిత్రం చూస్తామో అది వాల్మీకి మొట్టమొదట ఆ చిత్రం అక్కడ ఉంది రావణుని దీనిలో అని చెప్పారు. దీన్ని బట్టి మనం ఆధ్యాత్మిక రావణులు కూడా చదువుతాము. రావణాసురుడు ఒక విధంగా చెప్పాలంటే విష్ణుకి భక్తుడు కూడా. ఎందుకంటే జయ విజయుల రూపంలో ఉన్నప్పుడు అతనికి ఆ శాపం వల్ల హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడుగాను జయ విజయులు, తర్వాత రావణ కుంభకర్ణులుగా వచ్చారని ఒక పురాణంలో రాసింది కాబట్టి ఆ విషయం ఆయన ఆధ్యాత్మిక రామాయణంలో రా రాశారు వ్యాసుడు. సో ఇంతకీ నేను చెప్పొచ్చు ఏంటంటే ఈ లక్ష్మ లక్ష్మీదేవి బొమ్మ చూసి ఆయన ఈయన అసురుడు కదా, విష్ణు భక్తుడు ఎలా అయ్యాడు అని అనుకున్నట్ట. తర్వాత అతనికి తెలిసింది ఏంటంటే ఆ విభీషణ మందిరంలోకి వెళ్తే విభీషణుడు విష్ణువుని పూజిస్తాడట ఆయన. తర్వాత రావణ అంతఃపురం అంతా చూసిన తర్వాత ఆయన కనిపించకపోతే ఒకసారి హఠాత్తుగా ఆవిడ కనిపించిందిట, మండోదరి. ఒక క్షణం ఆవిడ ఆనందం అందం చూసి ఈ సీతను కనుక్కున్నాను అనుకున్నట్ట. కానీ తర్వాత అనిపించిందిట, ఒకవేళ మండోదరి కనుక కాకుండా అదే ఆవిడ సీత కనుక అయి ఉంటే మన భర్తను వదిలేసినప్పుడు, భర్తను విడ ఎడబాటులో ఉన్నప్పుడు ఇలాగా ఆదుమర్చి నిద్ర ఉండదు, ఈవిడ రావణాసురుని పట్టమహిషి ఉంటుంది అని అనుకుని ఆవిడికి నమస్కారం పెట్టి మిగతా రావణాసురుడి భార్యలందరినీ తను నేల మీద పడుకున్న వాళ్ళని కొంతమందిని రకరకాల భంగిమల వాళ్ళని చూసి కళ్ళు మూసుకుని ఆయన అప్పుడు అన్నట్ట, అయ్యో ఆ లంకిని ముందే చెప్పింది నాకు, భవనాలే కాదు ఈ వనాలు కూడా వెతకమని, ఇక్కడ ఎవరు కనిపించట్లేదు కాబట్టి ఆ లంకిని చెప్పి జ్ఞాపకం వచ్చి అప్పుడు అశోకవనం వెళ్ళినట్టు ఆయన. అశోకవనం వెళ్ళి సీతమ్మవారిని అక్కడ ఆ శింసుపా వృక్షం కింద ఆ సీతమ్మవారు కూర్చున్నారట. ఆవిడ కూర్చుంటే ఆవిడ్ని ఈ చూసి అనుకున్నట్ట, మనం ఇక్కడ ఎవరు లేనప్పుడు మనం మాట్లాడితే బాగుంటుంది అని ఒక అనుమానం వచ్చిందట. తర్వాత రెండోది ఏమనుకున్నట్టే, నేను వెళ్ళి చెబితే ఆవిడ నమ్ముతుందా లేదా అనుకుని ఎందుకైనా మంచిది ఆ శింసుపా వృక్షం మీద చిన్న వానర రూపంలో కూర్చున్నట్ట. కూర్చునేటప్పటికీ రాక్షసరాజు అంటే రావణాసురుడు వచ్చి అందరితో వచ్చి ఆ సీతమ్మవారితో చాలా కఠినంగా బెదిరింపుగా మాట్లాడుతున్నట్ట. నువ్వు కనుక వన్ ఒక నెలలో కనుక నువ్వు నేను నా నన్ను వివాహం చేసుకోవడానికి నువ్వు ఇది లేకపోతే, ఒప్పుకోకపోతే నేను నిన్ను సంహరిస్తాను అన్నట్ట. ఆ చెప్పి కూడా అతనికి ఆ సంతృప్తి కలగలేట. అక్కడ రాక్షసులతో అన్నట్ట, ఒక నెలల వరకు మీరు తన మనసు మార్చడానికి ప్రయత్నించండి, లేకపోతే మనకు ఆహారంగా అవుతుంది ఆవిడ అని చెప్పేసి వెళ్ళిపోయాట. ఈ లోపున చాలా దుఃఖిస్తూ ఉంటే త్రిజట అని అక్కడ ఒక ఉన్న ఒక ఉన్న వాళ్ళందరిలో రాక్షసుల కంటే కొంచెం పెద్ద ఆవిడ, మరి విభీషణుడి భార్య అని అంటారు కొంతమంది త్రిజట. మరి ఇందులో వాల్మీకి అలా రాయలేదు, త్రిజట మాత్రం చెప్పిందట, కల్లో నాకు ఆ ఈ రాక్షస స్త్రీలందరూ జుట్లు విరబోసుకుని వెళ్తున్నట్టుగా నాకు అనిపించింది. ఆ వెనకాల రాక్షసరాజు అయిన రావణాసురుడు నూనె పులుముకుని నగ్నంగా వెళ్తున్నట్టు అనిపించింది. అందువల్ల మీరు తొందరపడి ఈ మహాసాధ్విని ఏం చేయొద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసిందిట. వాళ్ళందరూ రాక్షస స్త్రీలందరూ భయపడి వెళ్ళిపోయారట. ఎవ్వరు వెళ్ళకుండా ఉంటే అప్పుడు సీతాదేవి దుఃఖిస్తుందట, అయ్యో నేను ఇంత మందమతిని, నేను నా భర్త లేనప్పుడు నేనేమో అనవసరంగా నేను బయటికి వచ్చి ఆ సాధువుకి భిక్ష వేయడం మూలాన్ని నేను బయటకు నాకు కదా, నేను నాదే పొరపాటు అన్నట్టుగా అనుకుంటుందట. అప్పుడు నెమ్మదిగా హనుమంతుడు రామ నామం మొదలుపెట్టట. రామాలు మొదలుపెట్టి అది ఆధ్యాత్మిక రామాయణంలో చాలా బాగుంటుంది. అమ్మా నే మాయ కూడగానానమ్మా ఆనందవల్లి గుణముల పాల వెల్లి ఆ కొసలపురి ధాముడు ఆ శ్రీరాముని బంటును అని చెప్పి పాట పాడతారు. ఆధ్యాత్మిక రామాయణం చాలా బాగుంటుంది అది. ఆయన ఇలాగ రామాడు రాముడు పుట్టడం, దశ పుత్రకామేష్ చేయడం అవన్నీ పాటలాగా పాడుతున్నట్ట. అలా పాడుతూ ఉంటే సీతామ్మవారు అనుకుంటా ఎవరో రాక్షసుడేమను రావణాసురుడే ఎవరినో పంపించాడు అని అనుకుని మాట్లాడకుండా ఉంటుందిట. అంటే అప్పుడు ఆయన కిందకి దిగి, అమ్మ నేను రాముడు పంపించగా వచ్చాను నేను అంటే నమ్మదు. నమ్మకపోతే అప్పుడు మొత్తం రాముని గుణగణాలన్నీ ఆయన ఆవిడ చెప్తూ అప్పుడు తన తను పట్టుకొచ్చిన ఆ ఉంగరం చూపిస్తాడు, అంగుళీకం చూపిస్తాడు. అంగుళీకం చూపించగానే ఆవిడ నమ్ముతుంది. నమ్మి చాలా బాధపడుతుంది. కళ్ళమ్మ నీళ్లతోనూ నిన్ను నేను అనవసరంగా అనుమానించానని చెప్పి తర్వాత రాముడికి నా మాటగా చెప్పు, నేను నన్ను తీసుకెళ్ళిపోమని అంటాడు. అంటే హనుమంతుడు ఒక చిన్న వానర చేష్ట చేస్తాడు. అమ్మ మీరు వస్తే నా భుజాల మీద నేను తీసుకెళ్ళిపోతాను అంటాడు. అంటే అప్పుడు సీత అమ్మవారు చెప్తుంది, అది రాముడికి గౌరవప్రదం కాదు, ఆయన వచ్చి ఇక్కడ రావణుని జయించి నన్ను గౌరవంగా తీసుకెళ్ళమని చెప్పు అంటాడు. అంటే సరే అని అంటాడు. కానీ ఈ లోపున తనకు ఒక చిన్న కోరిక వస్తుంది. మనం జయించాలంటే వీళ్ళ యొక్క శక్తి బలం తెలుసుకోవాలి కదా, ఒకసారి ఊరంతా తిరిగి మొత్తం అందరిని చూడొచ్చు కదా అన్న ఉద్దేశంలో అమ్మవారికి నమస్కారం పెట్టి బయటికి వెళ్ళి అక్కడ ఆ అశోకవనం బయట ఆ ప్రాకారాన్ని ఆయన కూల్చడానికి ప్రయత్నం చేస్తాడు. వచ్చే వారంలో అంటే అరవయో భాగంలో ఆ ఆయన అక్షయ్ కుమారుణ్ణి చంపడం, తర్వాత ఇంద్రజిత్ అతన్ని బ్రహ్మాస్త్రంతో కట్టేయడం, అవన్నీ మనం నెక్స్ట్ వచ్చే వారంలో చదువుదాం. ఇవాళకి సుందరకాండలో ఈ భాగం పూర్తయింది. ఇందులో ఒకే ఒక్క మాట ఆధ్యాత్మిక రామాయణంలో మనం చదువుదాం. రాముడు హనుమ హనుమంతుడిని పంపించినప్పుడు ఆయనకే ఎందుకు ఉంగరం ఇచ్చాడు అంటే రాముడికి తెలుసు అది హనుమంతుడు వెళ్ళి సీతను చూస్తాడు అని. అది పరమేశ్వరుడు పార్వతికి చెప్తాడు. ఇంతమంది వానరులు ఉండగా ఆ హనుమంతుడికి ఎందుకు ఇచ్చారో నీకు తెలుసా, ఆయన భగవంతుడు కాబట్టి ఇచ్చాడు అని చెప్పి. అంటే ఆ తర్వాత హనుమంతుడు గొప్పతనాన్ని చెబుతూ పరమేశ్వరుడు ఏమంటాడంటే, ఆ మొత్తం లంకాని ఆయన దహించి వేయడం అన్నది ఆయన గొప్పతనం. ఒకసారి ఆ తన రాజు అంటే రాముడి యొక్క ప్రతాపం చూపించడానికి వాళ్ళకి లంకా దహనం చేస్తాడు. వచ్చే వారంలో ఆధ్యాత్మిక రామాయణంలో ఆయన చెప్పిన లంకా దహనము, తర్వాత ఈ అక్షయ్ కుమారుడు, తర్వాత ఈ ఇంద్రజిత్తుకి తనకి జరిగిన యుద్ధం, అవన్నీ మనం తెలుసుకుందాం. ఇంకా చాలా ముఖ్యమైన ఉన్నాయి. ఆ హనుమంతుడు రావణుడి దగ్గరికి వెళ్ళడం, అతనికి హితవు చెప్పడం, అవన్నీ అది అరవై భాగం చదువుతాం. ఇవాళతో ఇప్పటితో ఈ యాభై తొమ్మిదో భాగం పూర్తవుతుంది. మన మంత్రం మనం చదువుకుని పూర్తి చేద్దాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సాయిరామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. ఈ యువతకి ఈ భాగంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, హనుమంతుడు చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అంటారు కదా, అది వచ్చే వారంలో జరుగుతుంది. రెండోది ఏంటంటే, సీతా అమ్మవారిని నేను తీసుకెళ్ళిపోతాను అన్నప్పుడు ఆవిడ ఆ గౌరవంగా వెళ్ళడానికి ఒప్పుకుంది, కానీ అతనితో రహస్యంగా వెళ్ళడానికి ఒప్పుకోలేదు. బాగా అప్పుడు ఏమందంటే ఆవిడ, అతను రహస్యంగా తీసుకొచ్చాడు నన్ను, నా భర్తకు చెప్పకుండా, నేను అలా రహస్యంగా వెళ్ళను, నేను అతని కులాన్ని నాశనం చేసి నేను నా భర్తతో గౌరవంగా వెళ్తానంది. అది ఆవిడ యొక్క నమ్మకాన్ని, రాముడి అంటే భక్తిని, కుటుంబ గౌరవాన్ని చెబుతుంది. ఇవన్నీ మనం నేర్చుకోవాలి. ఎందుకంటే అవతల వాళ్ళు సరిగ్గా లేకపోయినది మాత్రం మనం ఉండకూడదని కాదు, మనం ఎప్పుడూ సరిగ్గా ఉండాలి. దొంగ గోడ దూకి ఇంట్లోకి వెళ్తాడు, కానీ పోలీసు మళ్ళీ గోడ దూకి వాడి వెనకాల వెళ్ళడు. ఇంటికి వెళ్ళి తలుపు బెల్లగొట్టి దొంగ వచ్చాడు పట్టుకుంటున్నానని చెప్పి వాళ్ళతో చెప్పి చేస్తాడు. అందువల్ల పోలీసు రూల్స్ వేరుగా ఉంటాయి, దొంగల రూల్స్ వేరుగా ఉంటాయి. అలాగే రావణాసురుడు దొంగతనంగా తీసుకొచ్చినా కూడా రాముడు ధైర్యంగా వెళ్ళి పట్టపగలు అతనితో యుద్ధం చేసి అప్పుడు తీసుకొచ్చాడు. సో ఇవాళ యాభై తొమ్మిదో భాగం పూర్తయింది. జై శ్రీరామ్.